ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోవడమో లేకపోతే అస్సలు ముందుకు కదలని పరిస్థితితో సిటీ మొత్తంలో అనేక ప్రాంతాల్లో కొద్దిసేపటి క్రితం కురిసిన వర్షం కారణంగా తలెత్తింది. సో అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినా ప్రజలు పరిస్థితులకు తగ్గట్టుగా అత్యవసరమైతే తప్పితే బయటకు రాకుండా ఉంటే బెటర్ అని అంటున్నారు. కొద్దిసేపట్లో ఈ వాటర్ లాగితే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ ఒక్కసారి వర్షం హెచ్చరికలు కూడా ఉన్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది. పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఒక్క ఉదుటున కురిసిన వర్షానికి అలాగే వాటర్ తొందరగా బయటకు వెళ్లే పరిస్థితి లేని నేపథ్యంలో మ్యాన్ హోల్స్ ఇష్యూస్ నేపథ్యంలో ఎక్కడికక్కడ రోడ్ల మీద నీరు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. మోకాలి లోతు నీళ్లలో ఆటోలు, వెహికల్స్, కార్స్ అన్నీ స్ట్రక్ అయిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ద్రోణి ఇంపాక్ట్ ఎలా ఉందో హైదరాబాద్ మీద చూడొచ్చు. తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో షేక్పేట, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్, నాంపల్లి, కోటి ఇలా అనేక చోట్ల రోడ్ల మీద నీరు నిలిచిపోయింది. సో దాంతో ట్రాఫిక్కి తీవ్ర ఇబ్బంది ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వర్షం కూడా పూర్తిగా తగ్గలేదు, ఇంకా అనేక చోట్ల వర్షం పడుతుంది. అలాగే ఈ సాయంత్రానికి, రాత్రికి మళ్ళీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు. షేక్పేట, బిహెచ్ఈఎల్, ఈఎస్ఐ, పంజాగుట్ట అనేక ప్రాంతాల్లో వరుణుడి జోరును మనం చూస్తున్నాము. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకే చిమ్మ చీకట్లు కమ్మేసి ఒక్క ఉదుటున పెద్ద పెట్టున వచ్చిన వర్షం కారణంగా అనేక చోట్ల రోడ్ల మీద నీరు నిలిచిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ నీరన్నీ లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళి లోతట్టు ప్రాంతాలని ముంచడం ఖాయం కాబట్టి అక్కడ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. హెచ్చరికలను జారీ చేసి జాగ్రత్తలని చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
సిటీలో కుండపోత వర్షానికి సంబంధించిన మరిన్ని విజువల్స్ని స్క్రీన్పై చూస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ఆకాశం మేఘావృతమయ్యి ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా ఒక్క ఉదుటిన పెద్ద పెట్టున వర్షం కురిసింది. సిటీలోని బషీర్బాగ్, బంజారాహిల్స్, షేక్పేట, జూబ్లీహిల్స్, మెహదీపట్నం, హిమాయత్ నగర్, ఫిల్మ్ నగర్, నారాయణగూడ, పంజాగుట్ట, ఎర్రమంజిల్, లక్డీ కాపూల్ ఏరియాల్లో భారీ వర్షం పడింది. ఆల్మోస్ట్ సిటీ అంతా కూడా వాతావరణం ఇలానే ఉంది. కొన్ని చోట్లయితే ఎక్కువ సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. మరికొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసింది. మొత్తంగా నగరం అంతా కూడా వాన ముంచెత్తింది. నగరంలో ఇంకా కురుస్తోన్న జోరు వానలతోటి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృశ్యాలు అనేక ప్రాంతాల నుంచి మనకు అందుతున్నాయి.
నేను అనుకుంటూనే ఉన్నా మరి ఎక్కడ అంటాడా ఆయన.